కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించి ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించడం జరిగింది. ఈ రోజు కరీంనగర్ ప్రధాన వార్తల్లో కనుక చూస్తే, సమన్వయ లోపం పేదల గూడుకు శాపం. సమన్వయ లోపం పేదల గూడుకు శాపం. ఈ సమన్వయ లోపం ఎక్కడ అంటే ముఖ్యంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉంది. ఈ పేదల గూడుకు శాపం ఏంటంటే ఈ కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో సఖ్యత లేకపోవడంతో వాళ్ళ మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు, ఆధిపత్య పోరుతోటి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కరీంనగర్ నియోజకవర్గంలో ఒక్క అడుగు కూడా ముంగటికి పోతుంది. అసలు ప్రక్రియనే ప్రారంభం కాలేదు. 7,500 మంది దరఖాస్తు పెట్టుకుంటే మేము ఇల్లున్నాయి, మాకు స్థలం ఉంది, మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి 7,500 మంది కరీంనగర్ నియోజకవర్గంలో దరఖాస్తు చేసుకుంటే ఇప్పటి వరకు ఒక్కరికి ఇల్లు మంజూరు చేసినటువంటి అతి గతి లేదు. ఇవాళ కరీంనగర్ ప్రధాన వార్తల్లో ఇవాళ అదే కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గానికి 3,500 మంది ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయగా చాలా గ్రామాల్లో ఇంటి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అందులో చాలా గ్రామాల్లో ఇంటి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. పైలట్ ప్రాజెక్టుల్లో భాగంగా ప్రారంభించినటువంటి ఇళ్ల నిర్మాణాలు పూర్తవుతున్నాయి. నియోజకవర్గంలో మాత్రం పైలట్ ప్రాజెక్టులోని గ్రామాలు తప్ప మిగిలిన గ్రామాల్లో మంజూరుకు మోక్షం లభించడం లేదు. ఈ కరీంనగర్ నియోజకవర్గంలో ఒక పైలట్ గ్రామంగా తీసుకున్నటువంటి ఒక గ్రామం తప్పితే మిగతా ఎక్కడ కూడా ఈ యొక్క ఇళ్ల నిర్మాణం జరుగుతలేదు. వీటి కోసం ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేశారు. ఈ కమిటీల ఆమోదంతో ఇన్ఛార్జ్ మంత్రి మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. కానీ కరీంనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతల్లో సఖ్యత లేకపోవడము, సమన్వయ లోపంతో ఇళ్ల మంజూరు ఆగింది. ఇక్కడ మీరు ఎంతైనా కొట్టుకోండి, కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఎంతైనా కొట్టుకోండి, కానీ కనీసం మా ఇళ్ల మంజూరు అయితే ఆపకురి. ఇక్కడ ఏమైపోయిందంటే ఈ ఇందిరమ్మ కమిటీలను పెట్టిర్రు, మంచిదే. పేదలైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారుల ఎంపిక చేయండి, సిఫార్సు చేయండి, అందులో తప్పేం లేదు. కాకపోతే మీ మధ్య సఖ్యత లేకపోవడంతో ఇందిరమ్మ ఇండ్లు ఆగడమే. రాష్ట్రంలో మొత్తంగా అన్ని నియోజకవర్గాలలో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన నిర్మాణాలు జరుగుతున్నాయి, ప్రక్రియ జరుగుతుంది, ఎంపిక జరుగుతుంది. నిన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, మిగతా జిల్లాలో కూడా జరుగుతుంది. కనీసం కరీంనగర్లో ఇప్పటి వరకు కనీసం దానికి అతిగతి లేదు. ఇది సిగ్గుచేటు కాదా? కరీంనగర్ లో ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం జరగకపోవడం అనేది సిగ్గుచేటు కాదా? ఇక్కడ కరీంనగర్లో ఏంటంటే నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలవడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన సస్పెండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో తెలియదు. అంటే విషయం ఏంటంటే ఇక్కడ పురుమల్ల శ్రీనివాస్ ఒక వర్గం అయితే, గత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వెలిశాల రాజేంద్రరావు మరొక వర్గం, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ఒక వర్గం, అదేవిధంగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి ఒక వర్గం, ఇట్లా 4-5 వర్గాలు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి. దానికి తోడు మంత్రివర్గం, దానికి తోడు మంత్రి శ్రీధర్ బాబు వర్గం ఒకటి, మంత్రి పొన్నం ప్రభాకర్ వర్గం ఒకటి, ఇట్లా 4-5 వర్గాలు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. ఇవాళ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీల మాకు మేమే తోపులం, మాకు సాటి ఎవరు లేరు, మాదే నడుస్తుంది కరీంనగర్ కాంగ్రెస్ లా, మేము చెప్పిందే వినాలి, మేము చెప్పిన వాళ్ళ పేర్లో పెట్టాలి అనేటువంటి ఒక తంతు కరీంనగర్ లో నడుస్తుంది. అందుకే ఈ యొక్క ఇండ్లన్నీ ఆగుతుంది. మీరు ఎవరిది నడిచినా పర్వాలేదు, కానీ మా పేదల ఇండ్లు అయితే ఆపకూడదు. మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నా పర్వాలేదు, కాకపోతే అర్హులైనటువంటి పేదలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ ఈ ఇండ్లు అయితే ఆపకండి. ఇంకోటి, స్థలం ఉండి ఇల్లు కట్టుకునేందుకు దరఖాస్తు చేసిన వారికి మొదటి దశలో ఇళ్లను మంజూరు చేస్తున్నారు. నియోజకవర్గ పరిధిలో సుమారు 7,500 మందికి పైగా స్థలం ఉన్నవారు దరఖాస్తు చేసుకున్నారు. నియోజకవర్గంలో కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ లో 7,500 మంది ఇప్పటి వరకు స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పి దరఖాస్తు చేసుకున్నాం. కానీ మొదటి దశలో స్థలం ఉన్నా ఇప్పటి వరకు ఇల్లు మంజూరు కాలేదు. ఇప్పటి వరకు ఒక్కరికి మంజూరు కాలేదు. మంజూరు కోసం అధికార పార్టీ నేతల చుట్టూ తిరుగుతున్నారు. విపక్ష పార్టీలు కూడా ఇళ్ల మంజూరు కోసం ఆందోళన చేశారు. మంజూరు కోసం నాకు మంజూరు కోసం అధికార పార్టీ నేతల చుట్టూ తిరిగితే ఏమొస్తుంది? వాళ్ళే కొట్టుకుంటున్నారు, మీ దానికి ఎక్కడ రాణిస్తారు? విపక్ష పార్టీలు కూడా ఇళ్ల మంజూరు కోసం ఆందోళన చేశాయి. విపక్ష పార్టీలు అంటే BRS party, BJP party. BRS party 10 ఏళ్ళ అధికారం ఉన్నది, అప్పుడు ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తే ఇప్పుడు ఆందోళన చేసి ఏం లాభం? అయినా ఇప్పటి వరకు అతి గతి లేదు. లబ్ధిదారులు అసంతృప్తిలో ఉన్నారు. జిల్లా మొత్తంలో కరీంనగర్ లోనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాలేదు. జిల్లా మొత్తం మీద కరీంనగర్ నియోజకవర్గంలోనే ఇప్పటి వరకు ఇల్లు మంజూరు కాలేదు. సో ఇది పరిస్థితి కరీంనగర్. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకోండి. మీకు మీకు గొడవలు ఉంటే తర్వాత చక్కదిద్దుకోండి. కాకపోతే మా పేదల ఇండ్లు ఆపకండి. మిమ్మల్ని గెలిపించింది, మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని, మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేస్తారని. కాకపోతే మీరు మీ మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత ఆధిపత్య పోరు వల్ల ఆ పేద ప్రజలకు అన్యాయం చేయకండి. ముఖ్యంగా కరీంనగర్ ప్రజలకు అన్యాయం చేయకండి. ఎందుకంటే రాబో రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. సో అందులో మీరు కనుక ఇల్లు ఇవ్వకపోతే ప్రజలు గుణపడని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్తగా వీలైనంత త్వరగా కరీంనగర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియను పూర్తి చేయండి. మళ్ళా ముఖ్యమంత్రి గారు వచ్చి కరీంనగర్ నియోజకవర్గంలో ఇళ్లను ప్రారంభిస్తారు. ఆ పని చేయండి, మీ గొడవలు బంద్ చేసి.